వాటర్ డెవలప్మెంట్ సొసైటీ ప్రతినిధులతో కలిసి 30 ఏళ్లుగా చేస్తున్నటువంటి పోరాటం ఓ కొలిక్కి వచ్చిందని పేర్కొన్నారు. వాటర్ డెవలప్మెంట్ సొసైటీ ప్రతినిధులతో కలిసి 30 ఏళ్ల నుండి చేస్తున్న పోరాటం కొలిక్కి వచ్చిందని, త్వరలోనే వాటర్ డెవలప్మెంట్ సొసైటీ సభ్యులకు రావాల్సిన బెనిఫిట్స్ తొందరలోనే అందుతాయని చైర్మన్ మీనా ధీమా వ్యక్తం చేశారు. మల్కాజ్గిరి నియోజకవర్గం గౌతమ్ నగర్ డివిజన్ పరిధిలోని గౌతమ్ నగర్ కాలనీ సంక్షేమ భవనంలో ఏర్పాటు చేసిన సొసైటీ సభ్యుల సమావేశంలో చైర్మన్ మీనా మాట్లాడుతూ వాటర్ డెవలప్మెంట్ సొసైటీ పని ముగిసిందని, ఎంతో మంది ఎద్దేవా చేసినా, ఎంతమంది అవమానించినా కృంగిపోకుండా వెనకడుగు వేయకుండా సొసైటీలోని కొంతమంది సభ్యుల సహకారంతో ఈ రోజు విజయాన్ని సాధించే దిశలో ప్రయాణిస్తున్నామని తెలిపారు. కేంద్ర ఆసరా కమిటీ ప్రధాన కార్యదర్శి కందిబండ సత్యనారాయణ మాట్లాడుతూ వాటర్ డెవలప్మెంట్ సొసైటీ ఉద్యోగులకు, వారి కోసం కృషి చేస్తున్న వారికి సరైన న్యాయం జరగలేదని కోర్టుకు వెళ్లి వారి హక్కులను సాధించుకోగలిగినందుకు వారి కోసం కృషి చేసిన చైర్మన్ మీనాకు అభినందనలు తెలియజేస్తూ సొసైటీ సభ్యులకు తన సహకారం ఎల్లవేళలా ఉంటుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వాటర్ డెవలప్మెంట్ సొసైటీ అధ్యక్షుడు భాస్కర్, ఉపాధ్యక్షుడు మహమ్మద్ యూసుఫ్ తదితరులు పాల్గొన్నారు.
సెంట్రల్ ఆసరా కమిటీ GHMC general సెక్రటరీని. ఈరోజు వాటర్ డెవలప్మెంట్ సొసైటీ వాళ్ళు వాళ్ళ ఎంప్లాయీస్కి అక్కడ కృషి చేసిన వాళ్లకు సరైన న్యాయం జరగలేదని కోర్టుకు వెళ్ళి వాళ్ళ యొక్క కోరికల్ని సాధించుకోగలిగారు. వారికి నా అభినందనలు. వారికి ఎటువంటి సహకారం కావాల్సి వచ్చినా ఒక ఆసరా కమిటీ సెక్రటరీగా, సెంట్రల్ ఆసరా కమిటీ సెక్రటరీగా, GHMC వాడిగా నేను వాళ్లకు పూర్తి సహకారం అందిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పుడు వీళ్ళందరి కోసం కృషి చేసినటువంటి మీనా గారికి ప్రత్యేక అభినందనలు. మాతో పాటు వచ్చినటువంటి రాజకుమార్ గారు ఇంకా వీళ్ళందరికీ వారు సహకరిస్తామని చెప్పినందుకు మనం ఎంతో ఆనందించవలసిన విషయం. ఈ యొక్క అవకాశాన్ని ప్రతి కామ్రేడ్ వాడుకోవాలని కోరుకుంటున్నాను. వారు తప్పక కోరుకుంటారని నా యొక్క ఆకాంక్ష.
నా పేరు జిఎస్ మీనా అండి. నేను తెలంగాణ మహిళా సమైక్య మహిళా మండలి నుండి వచ్చాను. యాక్చువల్లీ నాకు ఈ వాటర్ డెవలప్మెంట్ సొసైటీ అంటే చాలా అసలు నేను చాలా బాగా అనిపించింది. నన్ను ఇన్వైట్ చేసిన మీనా మేడం గారికి నా ధన్యవాదాలు. యాక్చువల్లీ అందరూ ఒక కుటుంబంలో ఉండాలని, మేము కూడా ఈ కుటుంబంలో జాయిన్ కావాలని వాటర్ సొసైటీ డెవలప్మెంట్స్లో కోరుకుంటాను. అందరికీ ధన్యవాదాలు.
1970sలో ఫామ్ అయింది. సో ఆ సందర్భంగా ఈరోజు ఈ మీటింగ్ జరుగుతూ ఉంది. చాలామంది ఇది చచ్చిపోయింది అనుకున్నారు, కానీ ఇది చావదు, చావబోదు కూడా.
సో ఇక్కడ ఎంతోమంది ఎంప్లాయీస్ వాళ్ళ హక్కుల కోసం పోరాటం చేసిన ఇక్కడ తీర్చేవాళ్ళు లేక కొంత మంచి మనసు గల వాళ్ళు ముందుకు వచ్చి వాళ్ళ ప్రాబ్లమ్స్ తీర్చడానికి వచ్చారు. దానిలో ప్రస్తుతం నేను చైర్పర్సన్గా ఉన్నాను. నా పేరు మీనా, డాక్టర్ ఆఫ్ జోసెఫ్. ఆయన కూడా ఒకప్పుడు చైర్పర్సనే. సో వీళ్ళ హక్కుల కోసం 30 ఏళ్ల నుంచి నేను ఎంతో పోరాటం చేశాను. ఇంకా చాలా ఉన్నాయి చేయాల్సినవి, చేస్తూనే ఉన్నాను. అయినా ఈరోజు ఒక విషయంలో ఒక కొలికి వచ్చింది కాబట్టి ఆ విషయాన్ని అందరితో పంచుకోవాలన్న ఉద్దేశంతో ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. వచ్చిన మీడియా మిత్రులకి, వచ్చిన మా ఎంప్లాయీస్కి కూడా నేను ధన్యవాదాలు చెప్పుకుంటూ ప్రస్తుతానికి ఇంతవరకు నేను ముగిస్తున్నాను. తర్వాత మీడియా మిత్రులు ముఖ్యంగా నాలుగో స్తంభంగా ఉంటారు కాబట్టి మా సొసైటీకి కంప్లీట్గా ఇది ఎంతో ఎంతో పెద్దదై మహావృక్షమై పాకాలని మేము ఆలోచిస్తున్నాము. ఆ విషయంలో మీడియానే ఈరోజు గవర్నమెంట్ కన్నా గొప్పగా ఉంది అని నా ఉద్దేశం, పర్సనల్ ఒపీనియన్. కాబట్టి వాళ్ళందరికీ కూడా మరోసారి నేను ధన్యవాదాలు చెప్పుకుంటూ, మీరందరూ ఈ మహాయాగం మహాయజ్ఞంలో మీరు పాల్గొనాలని మా ఎంప్లాయీస్ తోటి, మా సహోదరులతోటి, మా మిత్రులతోటి మీరు కూడా ఈ సొసైటీకి అండగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.